ఓం శాంతి. 11/9/2024. మధురమైన పిల్లలు, మీరు మీ నడవడికను తీర్చిదిద్దుకునేందుకు బాబా వద్దకు వచ్చారు. మీరిప్పుడు దైవీ నడవడికను తయారు చేసుకోవాలి. ప్రశ్న: కళ్ళు మూసుకుని కూర్చోకూడదు అని పిల్లలైన మీకు ఎందుకు చెప్పడం జరుగుతుంది? జవాబు: దృష్టి ద్వారా అతీతముగా చేసే బాబా మీ సమ్ముఖముగా ఉన్నారు. మీరు కళ్ళు మూసుకునే ఉన్నట్లయితే మరి అతీతముగా ఎలా అవుతారు? స్కూల్లో ఎప్పుడూ కళ్ళు మూసుకుని కూర్చోరు. కళ్ళు మూసుకుని ఉన్నట్లయితే బద్ధకం కలుగుతుంది. పిల్లలైన మీరు స్కూల్లో చదువుకుంటున్నారు. ఇది మీ సంపాదనకు ఆధారము. లక్షలు కోటాను రెట్ల సంపాదన జరుగుతుంది. చదువులో బద్ధకము, ఉదాసీనత రాజాలదు. ఓం శాంతి. మొదటి మధురమైన ఆత్మీక పిల్లలకు బాబా అర్థం చేయిస్తారు. ఆత్మీక తండ్రి పరంధామం నుండి వచ్చి తమను చదివిస్తున్నారు అని పిల్లలకు తెలుసు. వారు ఏం చదివిస్తున్నారు? తండ్రితో యోగమును జోడించడాన్ని ఆత్మకు నేర్పిస్తారు. దానినే స్మృతి యాత్ర అని కూడా అంటారు. తండ్రిని స్మృతి చేస్తూ స్మృతి చేస్తూ మధురమైన ఆత్మీక పిల్లలైన మీరు పవిత్రముగా అయి మన పవిత్ర శాంతిధామంలోకి వెళ్ళిపోతారు అని కూడా తెలియచేశారు. ఎంత సహజమైన వివరణ! స్వయాన్ని ఆత్మగా భావించండి మరియు మీ ప్రియుడైన అనంతమైన తండ్రిని స్మృతి చేయండి. దాని ద్వారా మీ జన్మ జన్మాంతరాల పాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ భస్మమైపోతాయి. దీనినే యోగాగ్ని అని కూడా అంటారు. ఇది భారతదేశపు ప్రాచీన రాజయోగము. దీనిని తండ్రియే ప్రతి 5000 సంవత్సరాల తర్వాత వచ్చి నేర్పిస్తారు. అనంతమైన తండ్రియే భారతదేశంలోకి ఈ సాధారణ తనువులోకి వచ్చి పిల్లలైన మీకు అర్థం చేయిస్తారు. ఈ స్మృతి ద్వారానే మీ జన్మ జన్మాంతరాల పాపాలు అంతమైపోతాయి. ఎందుకంటే తండ్రి పతిత పావనుడు మరియు సర్వశక్తివంతుడు. మీ ఆత్మ బ్యాటరీ ఇప్పుడు తమో ప్రధానంగా అయిపోయింది. ఎవరైతే తమో ప్రధానంగా ఉండేవారో వారిని ఇప్పుడు మళ్ళీ సతో ప్రధానంగా ఎలా తయారు చేయాలి? దాని ద్వారా మీరు సతో ప్రధాన ప్రపంచంలోకి లేదా శాంతిధామమైన ఇంట్లోకి వెళ్ళగలుగుతారు.
పిల్లలు ఈ విషయాన్ని చాలా బాగా గుర్తుంచుకోవాలి. బాబా పిల్లలకు ఈ డోసుని ఇస్తారు. ఈ స్మృతి యాత్రను లేస్తూ, కూర్చుంటూ, నడుస్తూ, తిరుగుతూ మీరు చేయగలరు. ఎంత వీలైతే అంత గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమలపుష్ప సమానముగా పవిత్రముగా ఉండాలి. తండ్రిని స్మృతి చేయాలి మరియు దానితో పాటు దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి. ఎందుకంటే ప్రపంచంలోని వారివి అసురీ నడవడికలు. పిల్లలైన మీరు దైవీ నడవడికను తయారు చేసుకోవడానికి ఇక్కడకు వచ్చారు. ఈ లక్ష్మీనారాయణ నడవడిక చాలా మధురముగా ఉండేది. భక్తి మార్గంలో వారి మహిమయే గానం చేయబడింది. భక్తి మార్గం ఎప్పుడు ప్రారంభమవుతుందో కూడా ఎవరికీ తెలియదు. ఈ రావణ రాజ్యం ఎప్పటి నుండి ప్రారంభమైందో ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. అది కూడా మీరు ఇప్పుడే అర్థం చేసుకున్నారు. పిల్లలైన మీరు ఈ జ్ఞానమనంతటినీ మీ బుద్ధిలో ఉంచుకోవాలి. మనం జ్ఞానసాగరుడైన ఆత్మిక తండ్రి పిల్లలము. ఇప్పుడు ఆత్మిక తండ్రి మనల్ని చదివించేందుకు వస్తారు అని మీకు తెలుసు. వీరు సామాన్యమైన తండ్రి కారు అని ఇది కూడా మీకు తెలుసు. వీరు ఆత్మిక తండ్రి. వీరు మనల్ని చదివించేందుకు వచ్చారు. వారి నివాస స్థానము సదా బ్రహ్మలోకంలోనే ఉంటుంది. లౌకిక తండ్రి అయితే అందరికీ ఇక్కడ ఉన్నారు. ఆత్మలైన మమ్మల్ని చదివించేవారు పరంపిత పరమాత్మయే. వారు అనంతమైన తండ్రి అని పిల్లలు ఈ విషయాన్ని తమ నిశ్చయంలో బాగా ఉంచుకోవాలి. భక్తి మార్గంలో లౌకిక తండ్రి ఉంటూ కూడా పరమపిత పరమాత్మను పిలుస్తారు. వారి యథార్థమైన నామం ఒక్కటే, శివ. మధురాతి మధురమైన పిల్లలు, నాకు శివ అన్న పేరు ఒక్కటే ఉంది. అనేక నామాలతో అనేక మందిరాలను తయారు చేశారు. కానీ అవన్నీ భక్తి మార్గం యొక్క సామాగ్రియే. నా యథార్థ నామము ఒక్క శివ అనేనని తండ్రి స్వయంగా అర్థం చేయిస్తారు. పిల్లలైన మిమ్మల్ని ఆత్మ అనే అంటారు. శాలిగ్రామాలు అన్నా కూడా తప్పులేదు. అనేక అనేకమైన శాలిగ్రామాలు ఉన్నాయి. శివుడైతే ఒక్కరే, వారు అనంతమైన తండ్రి. మిగిలిన వారందరూ పిల్లలు. ఇంతకుముందు మీరు హద్దులోని పిల్లలుగా హద్దులోని తండ్రి వద్ద ఉండేవారు. జ్ఞానమైతే ఉండేది కాదు. అప్పుడు అనేక రకాలైన భక్తి చేస్తూ ఉండేవారు. అర్ధకల్పం భక్తి చేశారు. ద్వాపరయుగం నుండి భక్తి ప్రారంభమవుతుంది. రావణ రాజ్యం కూడా ప్రారంభమయ్యింది. ఇది చాలా సహజమైన విషయం. కానీ ఇంతటి సహజమైన విషయాన్ని కూడా ఎంతో కష్టంగా అర్థం చేసుకుంటారు. రావణ రాజ్యం ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది అనేది కూడా ఎవరికీ తెలియదు.
తండ్రియే జ్ఞానసాగరుడని మధురమైన పిల్లలైన మీకు తెలుసు. వారి వద్ద ఏదైతే ఉందో దానిని వారు పిల్లలకు ఇస్తారు. శాస్త్రాలైతే భక్తి మార్గానికి చెందినవి. జ్ఞానము, భక్తి, ఆ తర్వాత వైరాగ్యము అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఈ మూడు ముఖ్యమైనవి. జ్ఞానము, భక్తి మరియు వైరాగ్యము ఉన్నాయని సన్యాసులకు కూడా తెలుసు. కానీ సన్యాసులది తమ హద్దులోని వైరాగ్యము. వారు అనంతమైన వైరాగ్యాన్ని నేర్పించలేరు. వైరాగ్యం రెండు రకాలుగా ఉంటుంది. ఒకటేమో హద్దులోనిది, ఇంకొకటి అనంతమైనది. అది హఠయోగి సన్యాసుల వైరాగ్యము. ఇది అనంతమైన వైరాగ్యము. మీది రాజయోగము. వారు ఇల్లు వాకిళ్లను వదిలి అడవుల్లోకి వెళ్ళిపోతారు. కావున వారికి సన్యాసులు అనే పేరు వచ్చేస్తుంది. హఠయోగులు పవిత్రముగా ఉండేందుకు ఇల్లు వాకిళ్లను వదిలివేస్తారు. అది కూడా మంచిదే. భారతదేశమైతే ఎంతో పవిత్రంగా ఉండేది. ఇంతటి పవిత్ర ఖండం ఇంకేది ఉండదు అని బాబా అంటారు. భారతదేశానికి ఎంత ఉన్నతమైన మహిమ ఉంది. దానిని గురించి స్వయం భారతవాసులకు కూడా తెలియదు. తండ్రిని మర్చిపోవడం ద్వారా అన్నింటినీ మర్చిపోతారు. అంటే నాస్తికులుగా, అనాథులుగా అయిపోతారు. సత్యుగంలో ఎంతగా సుఖశాంతులు ఉండేవి, ఇప్పుడు ఎంతటి దుఃఖం, అశాంతి ఉన్నాయి. మూలవతనము శాంతిధామము. అక్కడ ఆత్మలమైన మనం ఉంటాము. ఆత్మలు అనంతమైన పాత్రను అభినయించేందుకు తమ ఇంటి నుండి ఇక్కడకు వస్తాయి. ఇప్పుడు ఇది పురుషోత్తమ సంగమ యుగము. ఇప్పుడు కొత్త ప్రపంచంలోకి తీసుకువెళ్లేందుకు అనంతమైన తండ్రి వస్తారు. తండ్రి వచ్చి ఉత్తమోత్తములుగా తయారు చేస్తారు. ఉన్నతోన్నతుడు భగవంతుడే అని అంటారు. కానీ తాను ఎవరో, అలా ఎవరిని అంటారో ఏమీ అర్థం చేసుకోరు. ఒక పెద్ద లింగాన్ని పెట్టేశారు. తాను నిరాకార పరమాత్మ అని భావిస్తారు. వారు ఆత్మలైన మనకు తండ్రి అనేది కూడా అర్థం చేసుకోరు. కేవలం పూజ చేస్తారు. ఎల్లప్పుడూ శివబాబా అనే అంటారు. కానీ రుద్రబాబా లేక బబూల్నాథ్ బాబా అని అయితే అనరు కదా. శివబాబా స్మృతిలో ఉన్నారా, వారసత్వం గుర్తుందా అని మీరు వ్రాస్తారు కూడా. శివబాబాను స్మృతి చేసినట్లయితే పాపాలు భస్మమవుతాయి. ఎందుకంటే పతిత పావనుడు ఒక్క తండ్రియేనని ఈ స్లోగన్ను ఇంటింటిలోనూ పెట్టాలి. ఈ పతిత ప్రపంచంలో పావనులు ఒక్కరు కూడా ఉండజాలరు. పావన ప్రపంచంలో మళ్ళీ పతితులు ఒక్కరు కూడా ఉండజాలరు.
శాస్త్రాల్లో అయితే అన్ని చోట్ల పతితులుగానే ఉన్నట్లుగా వ్రాశారు. త్రేతాయుగంలో కూడా రావణుడు ఉండేవాడని, సీత ఎత్తుకు వెళ్ళబడింది అని వ్రాశారు. కృష్ణునితో పాటు కంసుడు, జరాసంధుడు, హిరణ్యకశిపుడు మొదలైన వారిని చూపించారు. కృష్ణునిపై కళంకాలను మోపారు. సత్యుగంలో అవేవి జరగజాలవు. ఎన్ని అసత్యమైన కళంకాలను మోపుతారు. తండ్రిపైన కళంకాలను మోపారు, అలాగే దేవతలపైన కళంకాలను మోపారు. అందరి గ్లానిని చేస్తూ ఉంటారు. స్మృతి యాత్ర ఆత్మలు పావనంగా చేసే యాత్ర అని ఇప్పుడు బాబా చెప్తున్నారు. పావనంగా అయి మళ్ళీ పావన ప్రపంచంలోకి వెళ్ళాలి. బాబా 84 జన్మల చక్రాన్ని కూడా అర్థం చేయిస్తారు. ఇప్పుడు ఇది మీ అంతిమ జన్మ. మళ్ళీ ఇంటికి వెళ్ళాలి. ఇంట్లోకి శరీరం అయితే వెళ్ళదు కదా, అంటే పరంధామానికి శరీరం అయితే వెళ్ళదు కదా. ఆత్మలందరూ వెళ్ళాలి. కానీ కాబట్టి మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ కూర్చోండే కానీ దేహముగా భావించకండి. ఇతర సత్సంగాల్లో మీరు దేహాభిమానులుగా కూర్చుంటారు. ఇక్కడ దేహి అభిమానులుగా కూర్చోండి అని బాబా అంటారు. నాలో ఏ విధముగా ఈ సంస్కారాలు ఉంటాయో, నేను ఏ విధముగా జ్ఞానసాగరునుగా ఉన్నానో అలాగే పిల్లలైన మీరు కూడా తయారవ్వాలి. అనంతమైన తండ్రి మరియు హద్దులోని తండ్రి తేడాను కూడా తెలియచేస్తారు. అనంతమైన తండ్రి కూర్చుని మీకు మొత్తం జ్ఞానం అంతటిని అర్థం చేయిస్తారు. ఇంతకుముందు మీకు తెలియదు అది. ఇప్పుడు సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో, దాని ఆది మధ్యాంతాలు మరియు చక్రం యొక్క ఆయుష్ ఎంత అన్నీ బాబా మీకు తెలియచేస్తారు. భక్తి మార్గంలో కల్పం యొక్క ఆయుష్ను లక్షల సంవత్సరాలు అని విని ఘోర అంధకారంలో పడేశారు. బాబా అంటున్నారు, భక్తి మార్గంలో కల్పం యొక్క ఆయుష్ను లక్షల సంవత్సరాలు అని విని ఘోర అంధకారంలో పడవేశారు. వారు కిందకు దిగజారుతూనే వచ్చారు. ఎంతగా మేము భక్తి చేస్తామో అంతగా తండ్రిని కిందకు తీసుకువస్తాము. తండ్రి వచ్చి మనల్ని పావనంగా తయారు చేస్తారు అని కూడా అంటారు కదా. తండ్రిని కిందకు లాగుతారు. ఎందుకంటే పతితులుగా చాలా దుఃఖితులుగా అయిపోతారు. కావున మేము తండ్రిని పిలుస్తున్నాము అని అంటారు. పూర్తిగా దుఃఖితులుగా తమో ప్రధానులుగా అయిపోయారని బాబా కూడా గమనిస్తారు. 5000 సంవత్సరాలు పూర్తయ్యాయి. అప్పుడు వారు మళ్ళీ వస్తారు. ఈ చదువు ఈ పాత ప్రపంచం కోసం కాదు. మీ ఆత్మ ధారణ చేసి తనతో పాటు తీసుకువెళ్తుంది. ఏ విధంగా నేను జ్ఞానసాగరుడును అలా మీరు కూడా జ్ఞాన నదులే. ఈ జ్ఞానము ఈ ప్రపంచం కోసం కాదు. ఇది చీచీ ప్రపంచము, చీచీ శరీరము.
దీనిని ఇంకా వదిలివేయాలి. శరీరమైతే ఇక్కడ పవిత్రంగా అవ్వదు. నేను ఆత్మల తండ్రిని, ఆత్మలనే పవిత్రంగా తయారు చేయడం కోసం వచ్చాను. ఈ విషయాలు మనుషులు ఏమాత్రమూ అర్థం చేసుకోరు. పూర్తిగా రాతి బుద్ధి కలవారిగా పతితులుగా ఉన్నారు. అందుకనే పతిత పావన అని గానం చేస్తారు. ఆత్మయే పతితముగా అయ్యింది. ఆత్మయే అన్నీ చేస్తుంది. భక్తిని కూడా ఆత్మయే చేస్తుంది. శరీరమును కూడా ఆత్మయే తీసుకుంటుంది. నేను ఆత్మలైన మిమ్మల్ని తీసుకువెళ్లేందుకు వచ్చాను. అనంతమైన తండ్రినైన నేను ఆత్మలైన మీరు పిలవడంతో వచ్చాను. మీరు ఎంతగా పిలిచారు? హే పతిత పావన, ఓ గాడ్ ఫాదర్, నీవొచ్చి ఈ పాత ప్రపంచం యొక్క దుఃఖాల నుండి, అసురత్వం నుండి మమ్మల్ని విముక్తులను చెయ్యి. దానితో మేమందరము ఇంటికి వెళ్ళిపోతాము అని ఇప్పటి వరకు ఇంకా పిలుస్తూనే ఉంటారు. మన ఇల్లు ఎక్కడ ఉందో, ఇంటికి ఎలా వెళ్తామో, ఎప్పుడు వెళ్తామో ఇంకెవ్వరికీ తెలియదు. ముక్తిలోకి వెళ్లేందుకు ఎంతగా కష్టపడుతూ ఉంటారు. ఎంతమంది గురువులను ఆశ్రయిస్తారు. జన్మ జన్మాంతరాలుగా ఇలా కష్టపడుతూ వచ్చారు. ఆ గురువులకు జీవన్ముక్తి సుఖాల గురించి తెలియనే తెలియదు. వారు ముక్తిని కోరుకుంటారు. విశ్వంలో శాంతి ఎలా ఏర్పడుతుంది అని కూడా అంటారు. సన్యాసులకు కూడా ముక్తిని గురించే తెలుసు. వారికి జీవన్ముక్తి గురించి తెలియదు. కానీ ముక్తి జీవన్ముక్తులనే ఈ రెండు వారసత్వాలను తండ్రియే ఇస్తారు. మీరు ఎప్పుడైతే జీవన్ముక్తిలో ఉంటారో అప్పుడు మిగిలిన వారందరూ ముక్తిలోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు పిల్లలైన మీరు ఈ విధంగా అయ్యేందుకు జ్ఞానమును తీసుకుంటున్నారు. మీరే అందరికన్నా ఎక్కువగా సుఖాన్ని చూస్తారు. మళ్ళీ మీరే అందరికన్నా ఎక్కువ దుఃఖాన్ని కూడా చూస్తారు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం వారైన మీరు మళ్ళీ ధర్మభ్రష్టులుగా కర్మభ్రష్టులుగా అయిపోయారు. మీరు పవిత్ర ప్రవృత్తి మార్గం వారిగా ఉండేవారు. ఈ లక్ష్మీనారాయణులు పవిత్ర ప్రవృత్తి మార్గానికి చెందినవారు. ఇల్లు వాకిళ్లను వదిలివేయటం సన్యాసుల ధర్మము. సన్యాసులు కూడా మొదట బాగుండేవారు. మీరు కూడా మొదట చాలా బాగుండేవారు. ఇప్పుడు తమో ప్రధానంగా అయిపోయారు. ఇదంతా డ్రామా ఆట అని బాబా అంటారు. ఈ చదువు కొత్త ప్రపంచం కొరకు చదువుకునే చదువు అని బాబా అర్థం చేయిస్తారు. పతిత శరీరము పతిత ప్రపంచంలో డ్రామానుసారంగా మనం మళ్ళీ 5000 సంవత్సరాల తర్వాత రావాల్సి ఉంటుంది. కల్పము లక్షల సంవత్సరాలు కాదు. అలాగే నేను సర్వవ్యాపిని కాను. ఇలా మీరు నన్ను గ్లాని చేస్తూ వచ్చారు. అయినా కానీ నేను మీపై ఎంతటి ఉపకారములు చేస్తాను. శివబాబాను ఎంతగా గ్లాని చేశారో అంతగా ఇంకెవరినీ చేయలేదు.
ఏ తండ్రి అయితే మిమ్మల్ని విశ్వాధిపతులుగా తయారు చేస్తారో వారిని గురించి మీరు వారు సర్వవ్యాపి అని అనేస్తారు. ఎప్పుడైతే గ్లాని కూడా హద్దు మీరిపోతుందో అప్పుడు మళ్ళీ నేను వచ్చి ఉపకారం చేస్తాను. ఇది పురుషోత్తమ సంగమ యుగము, కళ్యాణికారి యుగము. ఈ సమయంలో మిమ్మల్ని పవిత్రంగా తయారు చేసేందుకు నేను వస్తాను. పావనంగా తయారు చేసి ఎంతటి సహజమైన యుక్తిని తెలియచేస్తారు. మీరు భక్తి మార్గంలో ఎన్నో ఎదురు దెబ్బలను తిన్నారు. స్నానం చేసేందుకు సరస్సుల్లో కూడా వెళ్తారు. దీని ద్వారా పావనంగా అయిపోతాము అని భావిస్తారు. ఆ నీరు ఎక్కడ మరియు పతిత పావనుడైన తండ్రి ఎక్కడ? అదంతా భక్తి మార్గము, ఇది జ్ఞాన మార్గము. మనుష్యులు ఎంతటి ఘోర అంధకారంలో ఉన్నారు. కుంభకర్ణుని నిద్రలో నిద్రిస్తున్నారు. ఇది మీకు తెలుసు. వినాశకాలే విపరీత బుద్ధి వినశ్యంతి అన్న గాయనం కూడా ఉంది. ఇప్పుడు నెంబర్ వారీగా పురుషార్థానుసారముగా మీకు ప్రీతి బుద్ధి ఏర్పడింది. అది పూర్తిగా లేదు. ఎందుకంటే మాయ గడియ గడియ మరిపింపచేస్తుంది. ఇది పంచవికారాల యుద్ధము. పంచవికారాలను రావణుడు అని అంటారు. రావణుడిపై గాడిద శిరస్సును చూపిస్తారు. మనుషులు కూడా మందబుద్ధి కలవారిగా అయిపోతారు. గాడిదకు తన్నులు, తెలివైన వాడికి సంజ్ఞ సరిపోతుంది అని కూడా అంటారు. మీరు సంజ్ఞ చెయ్యగానే అర్థం చేసుకునేవారు. స్కూల్లో ఎప్పుడు కళ్ళు మూసుకుని కూర్చోవటం జరగదు అని బాబా ఈ విషయాన్ని కూడా అర్థం చేయించారు. భక్తి మార్గంలో వారు భగవంతుణ్ణి స్మృతి చేసేందుకు కళ్ళు మూసుకుని కూర్చోండి అని శిక్షణ ఇస్తారు. ఇక్కడ ఇది స్కూలు, దృష్టి ద్వారా అతీతంగా చేస్తారు అని కూడా విన్నారు. దీనిని ఇంద్రజాలము అని వారు అంటారు. అరే, ఆ గాయనం కూడా ఉంది కదా. దేవతలు కూడా దృష్టి ద్వారానే అతీతముగా అవుతారు. దృష్టి ద్వారా మనుషులు దేవతలుగా తయారు చేసేవాడు మరి ఇంద్రజాలికుడే కదా. తండ్రి కూర్చుని బ్యాటరీ ఛార్జ్ చేస్తూ ఉంటే మరి పిల్లలు కళ్ళు మూసుకుని కూర్చుంటే దాన్ని ఏమంటారు? స్కూల్లో కళ్ళు మూసుకుని కూర్చోరు. అలా కూర్చుంటే బద్ధకం వస్తుంది. వారు ఎప్పుడూ ఆవులించరు. చదువు సంపాదనకు ఆధారము. లక్షలు కోటాను రెట్ల సంపాదన ఉంటుంది. ఇక్కడ ఆత్మలను తీర్చిదిద్దాలి. ఇక్కడ ఈ లక్ష్యం ఉంది. వారి రాజధానిని చూడాలి అంటే దిల్వాడా మందిరంలోకి వెళ్ళండి. అది జడమైనది మరియు ఇది చైతన్య దిల్వాడా మందిరము. దేవతలు ఉన్నారు మరియు స్వర్గము ఉంది. సర్వుల సద్గతిదాత ఆబులోకే వస్తారు. కావున ఆబుయే అన్నిటికన్నా పెద్ద తీర్థస్థానము. ధర్మస్థాపకులు లేక గురువులు ఎవరైతే ఉన్నారో వారందరి సద్గతిని తండ్రి ఇక్కడకు వచ్చి చేస్తారు.
ఇది అన్నిటికన్నా పెద్ద తీర్థస్థానము, కానీ గుప్తముగా ఉంది. దీనిని గురించి ఎవరికీ తెలియదు. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. 1. ఏ సంస్కారాలైతే తండ్రిలో ఉన్నాయో అవే సంస్కారాలను ధారణ చేయాలి. బాబా సమానంగా జ్ఞాన సాగర్లుగా అవ్వాలి. దేహి అభిమానులుగా అయి ఉండే అభ్యాసము చేయాలి. 2. ఆత్మరూపీ బ్యాటరీని సతోప్రధానంగా చేసుకునేందుకు నడుస్తూ తిరుగుతూ స్మృతి యాత్రలో ఉండాలి. దైవీ నడవడికను ధారణ చేయాలి. చాలా చాలా మధురంగా అవ్వాలి. ఈరోజు వరదానము త్రికాలదర్శిగా అయి దివ్యబుద్ధి అనే వరదానమును కార్యంలో వినియోగించి సఫలత సంపన్న భవ. త్రికాలదర్శిగా అయి దివ్యబుద్ధి అనే వరదానమును కార్యంలో వినియోగించే సఫలత సంపన్న భవ. వరదానం యొక్క వివరణ: బాప్దాదైతే పిల్లలైన ప్రతి ఒక్కరికి దివ్యబుద్ధి అనే వరదానమును ఇచ్చారు. దివ్యబుద్ధి ద్వారానే తండ్రిని, స్వయాన్ని మరియు మూడు కాలాలను స్పష్టంగా తెలుసుకోగలరు. సర్వశక్తులను ధారణ చేయగలరు. దివ్యబుద్ధి కలిగిన ఆత్మ ఏ సంకల్పమునైనా కర్మ మరియు వాణిలోకి తీసుకువచ్చేందుకు ముందే ప్రతి మాట మరియు ప్రతి కర్మ యొక్క మూడు కాలాలను తెలుసుకుని అప్పుడు ప్రాక్టికల్లోకి వస్తుంది. వారి ముందు వర్తమానం ఎంత స్పష్టంగా ఉంటుందో అంతే స్పష్టంగా భూతకాలం, భవిష్యత్తు కాలాలు కూడా స్పష్టంగా ఉంటాయి. అటువంటి దివ్య బుద్ధి కలిగిన వారు త్రికాలదర్శులుగా ఉన్న కారణంగా సదా సఫలత సంపన్నులుగా అవుతారు. స్లోగన్: సంపూర్ణ పవిత్రతను ధారణ చేసేవారే పరమానందాన్ని అనుభవం చేయగలరు. సంపూర్ణ పవిత్రతను ధారణ చేసేవారే పరమానందాన్ని అనుభవము చేయగలరు. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్: మరజీవగా అయినప్పుడు, కొత్త జన్మను, కొత్త సంస్కారాలను ధారణ చేసినప్పుడు పాత సంస్కారాల రూపీ వస్త్రాల పట్ల ప్రీతి ఎందుకు? తండ్రికి ప్రియముగా లేని వస్తువు పిల్లలకు ఎందుకు ప్రియంగా అనిపిస్తుంది? అందుకే ప్రీతి బుద్ధి కలవారిగా అయి లోపల ఉన్న బలహీనతలు, లోపాలు, నిర్బలత మరియు కోమలత్వం యొక్క పాత ఖాతాను సదాకాలం కోసం సమాప్తం చేసి విజయులుగా అవ్వండి. రత్నజడిత వస్త్రాన్ని వదిలేసి శిథిలావస్థలో ఉన్న వస్త్రం పట్ల ప్రీతి పెట్టుకోకండి. ఓం శాంతి.